National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ karate kalyani గారు. తనతో మాట్లాడదాం. ఆ, ఎప్పటి నుంచో ఇంటర్వ్యూ చేయాలని అనుకుండే కానీ కుదరలే. ఫైనల్గా నా ముందుకు వచ్చారు. చాలా విషయాలు మాట్లాడాలి. అన్నీ తన నోట్లో నుంచే మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నాను శివ.
బాగున్నారా? Ex Bigg Boss contestant.
Yes. <laughs>
Bigg Boss తర్వాత ఏమైనా గ్యాప్ కానీ లేకపోతే ఏమైనా ఇబ్బందులు కానీ మీకు ఎదురయ్యాయా?
అంటే నువ్వు కూడా శివ బిగ్ బాస్కి వెళ్ళావు తర్వాత, <laughs> మేము నీకన్నా కొంచెం ముందున్నాం.
అవును. అవును. ముందు సీనియర్.
సో ఏంటంటే సీనియర్స్ ఎలాగో సీనియర్సే, అన్ని విధాలుగా సీనియర్స్.
సీనియర్.
<laughs> సో సీనియర్స్ని జూనియర్స్ క్వశ్చన్స్ చేయకూడదు కదా.
అవును.
<laughs> ఒక
యాంకర్ కాబట్టి చేయాల్సి
సరే ఇప్పుడు
హ్మ్.
సార్ నేనేదో చెప్పినట్టు సీనియర్స్ని జూనియర్స్ క్వశ్చన్ చేయకూడదన్నాను, జూనియర్స్ సీనియర్స్ని క్వశ్చన్ చేయకూడదన్నాను. రివర్స్లో ఏదో చెప్పాను, ఏదో చెప్పాను, ఏదైనా పర్లేదు.
ఏదో ఏదైనా పర్లే.
కానీ నేనేమంటానంటే బిగ్ బాస్ కన్నా ముందు కూడా karate Kalyani karate Kalyani.
అవును.
Bigg Boss నుంచి వచ్చాక బిగ్ బాస్ కళ్యాణి అని ఎక్కడా లేదు.
అవును.
బిగ్ బాస్కి వెళ్ళారు కదా అని అడుగుతారు, కానీ బిగ్ బాస్ వల్ల నాకు వచ్చిన ఓ ఫేమ్ లేదు, తగ్గిపోయింది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చెప్పాలి, నేను ఎప్పుడూ నాకున్న ఆ ఫేమ్ అండ్ నేమ్ ఇంకా అలా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, ఇంకా ఇంకా పెరిగింది తప్ప దానివల్ల నాకు కష్టమేం జరగలేదు. కానీ బిగ్ బాస్ ముందు నేను కొంచెం బిజీగా ఉన్నాను.
హ్మ్.
డబ్బు అంటే డబ్బుల పరంగా సంపాదిస్తున్నాను బాగా, సినిమాలు సీరియల్స్ చేస్తున్నాను.
సినిమా సినిమాల పరంగా. అవును. అవును.
వీళ్ళు చేసిన పెద్ద ఇదేంటంటే ఒక అగ్రిమెంట్ రాయించి కొన్ని నేను చేస్తానన్నప్పుడు అప్పుడు వచ్చిన వెంటనే మనకు ఫేమ్ ఉంటుంది, బాగా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అలా నాకు వచ్చాయి చాలా.
హ్మ్.
అప్పుడు నన్ను కొన్ని రోజులు వీళ్ళు హోల్డ్ చేసేయడం వల్ల నాకు వచ్చే ఆఫర్స్ పోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇదైతే బేషరతుగా ఓపెన్గా ఎక్కడైనా చెప్పొచ్చు అది, ఎందుకంటే నిజం అదే.
అవును. అవును.
సో దానివల్ల వీళ్ళేమో పిలిచి మేము సీరియల్స్ ఇస్తాం, సినిమాలు ఇస్తాం, లేకపోతే ఏదైనా షోస్లో పెడతాం అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా మాటి పిలిచి ఒక్క చిన్న ఒక ఏదన్నా ఒక చిన్న షోలో కానీ గెస్ట్గా కూడా లేకపోతే ఏ అపీరియన్స్ కూడా మనకు లేదు అక్కడ.
హ్మ్.
గెస్ట్ అపీరియన్స్ లేదు, సీరియల్స్ లేదు.
అవును. తక్కువ కనిపించారు. అసలు కనిపించలే మా టీవీ టీవీ షోస్.
అసలు మా టీవీలో నేను ఎప్పుడూ తక్కువే ఫస్ట్ నుంచి కూడా, బట్ ఇప్పుడు కూడా తక్కువే.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి తర్వాత నాకు ఏంటంటే మీకేమైనా ఇబ్బంది అయిందండి?
హ్మ్.
ఏం ఇబ్బంది ఏం కాలేదు, కానీ డబ్బుల పరంగా నేను లాస్ అయ్యాను అన్ని విధాలుగా.
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన రెమ్యూనరేషన్ ఇంత అయితే తర్వాత నాకు పోయింది చాలా ఎక్కువ, అలా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే పోయిందంటే రావాల్సినవి రాకుండా ఆపేసి నాకు వచ్చే చేయనివ్వకుండా చేస్తే ఆటోమేటిక్గా కొంచెం నేను లాస్ అయ్యానని చెప్పాలి.
అవును. అవును.
బిగ్ బాస్ వల్ల నాకు నష్టమే ఒక విధంగా, ఒక విధంగా నష్టం అంటే డబ్బుల పరంగా. ఫే అనవసరంగా వెళ్ళా నేను ఫీల్ అవ్వలేదు, ఎక్స్పీరియన్స్ చేశాను, బాగా ఎంజాయ్ చేశాను, అవన్నీ ఓకే.
అనవసరంగా వెళ్ళాను ఫీల్ అయ్యారా? హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎక్స్పీరియన్స్ ఎంజాయ్ చేశాను. బిగ్ బాస్ అనేది ఒకసారి చూడాలి, అదేం అది ఏంటి అన్నదైనా సరే ఒకసారి వెళ్ళాలి కదా.
ఎక్స్‌పీరియన్స్ చేశారు.
<clears throat> ఎక్స్పీరియన్స్ చేయడం అయితే చేశాను, బాగుంది.
హ్మ్. హ్మ్.
నాకేమీ దానిలో ఎక్కడ తేడా కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
అందుకే నేను 'బిగ్ బాస్' గురించి ఎవరు మాట్లాడినా నేను ఫైట్ చేస్తాను.
హ్మ్.
తప్పు. అలా మాట్లాడొద్దు. ఆహ్, అలాగా ఇలాగా అంటే నేను గట్టిగా అంటా. కానీ కొంతమందిని మొన్న పంపించినప్పుడు నేను కూడా 'బిగ్ బాస్' మీద సీరియస్ అయ్యా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళని పంపించొద్దు మీరు.
అవును.
ఇక ముందు <smacks lips> జనాల్లో వ్యతిరేకత వస్తుంది.
హ్మ్.
'బిగ్ బాస్' అంటే కొంచెం పేరు రావాలి.
హ్మ్.
అంటే ఆహ్, చూస్తున్నారు. వన్ ఇయర్ వెయిట్ చేస్తున్నారు మీకు 'బిగ్ బాస్' కోసం. నేను కంటెస్టెంట్ అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళకొక విలువలు ఉండాలి అన్ని విధాలుగా అని నేను కూడా ఫ చెప్పాను.
హ్మ్.
సజెషన్ చేశాను. నేను డైరెక్ట్‌గా మాట్లాడాను. ఫైర్ అయ్యాను.
హ్మ్.
ఫైట్స్‌లో ప బయట డిబేట్స్‌లో పాల్గొని ఏంటి ప్రాబ్లమ్ అని కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, at the same time 'Bigg Boss' ఎంత మంచిగుంది, ఏ విధంగా పనికొస్తదో కూడా నేను సే సేమ్ నేను బ్యాలెన్స్ చేశాను.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళకేం వ్యతిరేకని గాను.
హ్మ్.
అలా అని చెప్పేసి నేను వాళ్ళనేమి కొన్ని విషయాల్లో నేను తప్పు చేస్తే వెనక్కేసుకొని రాను.
ఏం నచ్చలేదు మీకు?
ఒకప్పుడు ఒకప్పుడు సీపీఐ నారాయణ గారు ఇది ఒక హౌసు, బ్రోతల్ హౌస్ అట్లా ఇట్లా మాట్లాడితే ఆయన మీద నేను సీరియస్ అయ్యి గట్టిగా నేను ధ్వజమెత్తా.
అవును. అవును.
అప్పుడు ను అప్పుడు నా అందరికీ తెలుసది.
హ్మ్.
ద్వ 'బిగ్ బాస్' కంప్లీట్‌గా వెళ్ళి వచ్చిన కొత్త నేను గట్టిగా ఫైర్ అయ్యాను. మీరు ఎట్లా మాట్లాడతారు, ఎక్స్‌కర్షన్‌కి పంపించరా పిల్లల్ని మీరు?
హ్మ్.
మీ పిల్లల్ని ఇప్పుడు పంపియలేదా మీరు?
హ్మ్.
మీ పిల్లలు ఎక్స్‌కర్షన్‌కెళ్తే నా అబ్బాయిలు, అమ్మాయిలు కలిసే ఎళ్తారు.
హ్మ్.
వాళ్ళందరూ మీ ఇంట్లోంచి బయటికెళ్ళినాక ఒక రూమ్ దగ్గర పక్క పక్క రూముల్లో ఉండొచ్చు. లేదా ఒక రూమ్‌లో ఉన్నారు మీరు చూసారా?
హ్మ్.
ఒక రూమ్‌లో ఉన్నంత మాత్రాన ఏం జరుగుతుంది అంటే మీ పిల్లల మీద మీకు నమ్మకం ఉండాలి.
హ్మ్.
మనం చెప్పే విధానం, మనం పెంచే విధానంలో ఉంటది.
హ్మ్.
ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అవన్నీ అప్పుడు ఉండేవి. ఇప్పుడు లేవు. సరే ఉమ్మడి మనస్తత్వాలు ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఎలా ఉంటాయని అందరిని ఒక దగ్గర చేర్చి ఆడే ఆట ఇది.
హ్మ్. అవును. అవును.
<clears throat> అందులో ఏం తప్పు చేయమని వాళ్ళు చెప్పరు.
హ్మ్.
ఒకవేళ తేడా చేస్తే వార్న్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మీకు కనిపించవు.
హ్మ్.
మీరు మాట్లాడే మాట గట్టిగా మాట్లాడా.
హ్మ్. హ్మ్.
కానీ బిగ్ బాస్‌కి వెళ్ళాలి అంటే పిచ్చి పిచ్చి పనులు చేసి చాలామంది ఫేమ్ అవ్వాలని చూస్తున్నారు చూసారా?
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళందరినీ మీరు తీసుకొచ్చి బూతులు మాట్లాడితే, అవి చేస్తే, ఇవి చేస్తే అంటే రేపు పొద్దున అలాంటి వాళ్ళే కదా తయారవుతారు ఇంకా.
హుహు.
సో ఇవన్నీ నేను వ్యతిరేకిస్తా.
హ్మ్.
ఎందుకంటే సమాజాన్ని ఆహ్, మంచి దోవలో నడిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారుగా.
హ్మ్.
అలాంటి వాళ్ళని తీసుకోవచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఆహ్, సెగ్మెంట్‌లో ప్రతి వాటిలో కూడా ఒక్కొక్క ఇప్పుడు ఒక్కొక్క ఫీల్డ్‌లో ఒక్కొక్క పర్సనాలిటీస్ ఉంటారు.
ఒక్కొక్కరు. హ్మ్.
వాళ్ళు చాలా కష్టపడి వచ్చుంటారు వాళ్ళ లైఫ్‌లో.
హ్మ్.
వాళ్ళ అలాంటి వాళ్ళని ఎందుకు ఎంచుకోరు మీరు?
హ్మ్. అవును. అవును.
చాలామంది ఉన్నారు కదా!
అవును. అవును.
అలా మీరు మీరు ఫిల్టర్ చేస్తే మాలాంటి ఎవరైనా తెలిసిన వాళ్ళు మేము ఒక నలుగురిని సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
శివకి తెలిసిన వాళ్ళు ఒక నలుగురు సజెస్ట్ చేస్తాడు. మీకు అందులో ఒక్కళ్ళని తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మీకు సూటబుల్ అనిపిస్తే దానిలో మీరు కంటెస్టెంట్‌లని ఎవరెవరిని ఎంచుకోవాలో ఎంచుకోండి. అది సమాజానికి పనికొచ్చే విధంగా పనులు చేసిన వాళ్ళైతే వాళ్ళకి కూడా ఫేమ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
జనాలకి పరిచయం చేసిన వాళ్ళు అవుతారు మీరు.
అవును. అవును. అవును.
ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉండొచ్చండి.
అవును.
వాళ్ళ గురించి తెలియకపోవచ్చు. వాళ్ళని తీసుకొచ్చి మీరు చేస్తే పరిచయం అవుతారు.
హ్మ్.
అలాంటి పనులు చేయాలి గానీ, మీరు ఇలాంటివి చేస్తే బట్టలు ఇప్పేసి డాన్సులేస్తే ఎక్కడ మన మ ఇన్‌స్టాల్లో లేకపోతే బూతులు మాట్లాడితే, పిచ్చి పిచ్చి తిట్లు తిడితే, ఆ రీల్స్, ఈ రీల్స్ చేస్తే వాళ్ళని తెస్తానంటే?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరో ఇద్దరు ఒక చూస్తున్నారా మీరు?
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అని వెనక అని డాన్సులేస్తాడు.
ఆ! <chuckles>
మీరు చూసారా?
చూసా. చూసా.
నేను నాకైతే భలే అనిపిస్తుంది.
<coughs>
ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళు ఇప్పుడు ఎలా తయారయ్యారో చూసారా?
ఆ! అవును.
వాళ్ళు ఏదైనా ప్రమోషన్స్ చేయాలంటే అక్కడికెళ్ళి పాట రాసేసి డాన్స్ ఒకప్పుడు ఇది భలే కామెడీగా ఉండేది.
ప్రమోషన్‌లు గాని.
ఇప్పుడు వాళ్ళు డ్యాన్సులు వేసి వాళ్ళు పాడేస్తున్నారు అంటే వాళ్ళంతట వాళ్ళు ఫేమ్ చేసుకున్నారు.
ఆ!
సో ఇలాంటి కామెడీ కామెడీ తీసుకొ పర్సన్స్ తీసుకొస్తే బాగానే ఉంటుంది, కానీ వేరే వేరే విధంగా వెళ్ళిపోయి అన్నీ చేస్తే ఇలాంటి ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే నిర్మించుకున్నారుగా వాళ్ళ సామ్రాజ్యాన్ని, వాళ్ళకి ఎవరున్నారు బ్యాక్ బోన్ చెప్పండి?
హ్మ్. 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 అవునవును. అవునవును.
అది కూడా ఒక చిన్న యూట్యూబ్లో, ఒక చిన్న ఇన్స్టాగ్రామ్లో, చిన్న ఫేస్బుక్లో వాళ్ళు ఏదో చేసుకొని వాళ్ళు చేస్తే జనాలకి ఏంటంటే ప్లీజ్ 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 ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అవుతాయి నాకు.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్‌లో. అవును. ఆ!
నేను నేను కూడా చెప్పి చేయించి చేయడం ఎలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయండి. పాపం వాళ్ళు సరదా, ఆ పాప ఆ వెనక అతను హస్బెండ్ వాళ్ళ వాళ్ళ తాపత్రయం ఈ మధ్య జబర్దస్త్లో కూడా కనిపిస్తున్నారు వాళ్ళు.
ఆ! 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 అవును.
అంటే ఏదైనా చేస్తే ఆనందకరంగా ఆరోగ్యకరంగా ఉండాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, అది నేను చెప్పేది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో ఇలా ఇలాంటి వాళ్ళు కొంతమంది ఏదో కష్టాల్లో ఉన్నవాళ్ళు, చాలా ఇబ్బందులు పడి చదువుకుంటున్న వాళ్ళు, బోర్డర్ దగ్గర ఉన్న సైనికులు, ఎన్నో కష్టాలు పడిన వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరి కష్టం లేదు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. ఒకరికి కష్టం.
కష్టం లేని వ్యక్తిని చూపిస్తే నేను నేను యాక్సెప్ట్ చేస్తాను, ఏ విధంగా అయినా సరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేనెంత నవ్వుతే నాకెంత ఉంటుందో, నువ్వెంత నవ్వుతే నీకెంత ఉంటాయి, ఎవ్వరికి ఉండవు, చూస్తున్న వాళ్ళకి తెలియదా?
హ్మ్. హ్మ్. అవును.
ప్రతి ఒక్కరు కష్టంలో ఉన్నారు.
అవును. అవును.
ఆ కష్టంలోంచి బయటికి రావాలని ఒక పోరాటం ఉంటుంది కదా, దానికి సపోర్ట్ ఇచ్చినప్పుడే అవతల వాళ్ళకి వీళ్ళు దేవుళ్ళలా కనిపిస్తారు.
హ్మ్. అవును. మీకు ఏం నచ్చలేదు ఈ సీజన్‌లో? ఎవరు ఏం ట్రిగ్గర్ అయ్యారు?
ఏం ట్రిగ్గర్ అవ్వలు అంటే ఏమన్నా అనుకున్నా పర్లేదండి. కొంతమంది కంటెస్టెంట్లు వెళ్ళినప్పుడు బయట బాగా ట్రోలింగ్ వచ్చింది, అది నేను పేర్లు చెప్పను, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు.
అవును. అవును.
వాళ్ళు కూడా నేను ఒక లేడీని, వాళ్ళని బాధ పెట్టాలని నాకు లేదు. బట్ ఏంటంటే రేపొద్దున ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పర్సనల్స్ ఏమైనా కావచ్చు.
హ్మ్.
అక్కడ నాగార్జున గారు ఆ ఒక పాట వాళ్ళ గురించి ప్లే చేసి అది అంత ఆ ప్లాట్ఫామ్ మీద అవసరం లేదనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నేను స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాను బయట, తప్పేముంది మీకు తెలుసు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను.
హ్మ్. అవును.
సో ఆ నాగార్జున గారి స్టేచర్కి స్టేటస్కి అలాంటివన్నీ ఆయనతో చేయించడం వీళ్ళకి కరెక్ట్ కాదు, వీళ్ళు ఆయన చేయడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు వెనకపడి తీసుకొచ్చే అంత పెద్ద ఇదే లేదు అక్కడ.
హ్మ్.
ఏముంది నాకు అర్థం కాలే, ఎందుకు అట్లా అయిపోతుందో నాకు అర్థం కాదు.
హ్మ్.
నేను చూపిస్తా చాలా చాలా గ్రేట్ పీపుల్ని, గ్రేట్ పర్సనాలిటీని చూపిస్తాం మేము.
హ్మ్.
మీరు అడగండి ఒక్క మాట, మీకు మమ్మల్ని అడగడానికి ఇబ్బంది అయిపోతే మీరు ఓపెన్గా ఇలాంటి కేటగిరీ వాళ్ళు కావాలని మేము చెప్పిన కొంచెం కొంచెం తీసుకొని లైన్ పెట్టండి, వాళ్ళు అప్లికే అప్లికేషన్స్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ అసలు ఎంతో కష్టపడి తిండి తిప్పలు లేని వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఎన్నో విషయాల్లో సాధించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళని తీసుకురాకుండా మనం ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళు పాటలు వేసి వాళ్ళ వాళ్ళ డ్యూయట్లని మనం బిగ్ బాస్ దీనిలో చూపించి అసలు ఏమైనా అర్థం ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను ట్రిగ్గర్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకొక అమ్మాయి ఏదో పాపం అమ్మాయి ఏం తిట్టిందో, వాళ్ళ అక్క తిట్టిందో, ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళ అక్క చెల్లెలు కష్టమో ఏదో పడుతున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ తిట్లు ఒక రాత్రి రాత్రి ఫేమస్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
ఆ తిట్లకి పాపం ఆ పిల్లని తిట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఏదైనా కానివ్వండి, ఆడపిల్ల ఏం చేసుకుంది, ఏదో కష్టపడి వచ్చారు, పిలిచారు.
హ్మ్. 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 హ్మ్.
సరే ఇట్లా ఏమవుతుందంటే రేపు పొద్దున ఇంకో పది మంది ఇంకో తిట్లు తిడతారు, రాని ఆడవాళ్ళు కూడా నేర్చుకుంటారు బూతులు, నేర్చుకొని మాట్లాడితే మేము బిగ్ బాస్కి వెళ్తాం.
అవును. అవును. హ్మ్.
అదొక ల్యాండ్ మార్క్ అయిపోద్ది కదా, మనం సెట్ చేయకూడదు కదా అట్లాంటివి.
అవును. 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 అవును.
సో ఇలాంటివన్నిటిని నేను వ్యతిరేకిస్తా.
హ్మ్.
అదే ఒక ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి
Are
యజుర్వేదము వేదమంతా కూడా మొత్తం బట్టి బట్టి యాభై రోజులు ఎంతో కూర్చొని చాలా కష్టమైన ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
దండ ప్ర దండ ఏదో ఏదో అన్నారు, దాన్ని గుర్తులేదు నాకు, సంథింగ్ నాకు అంత నా నాలెడ్జ్ లేదు దానిలో.
హ్మ్. హ్మ్.
సో కానీ ఒకటి ఆ కాశీలో ఆయన చేశారు ఆ ప్రక్రియకి ఎన్ని సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి ఆయన అలా నేర్చుకుని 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 ఒక్క మంత్రమే మాకు గుర్తులేదు.
హ్మ్.
ఒక మంత్రం గూగుల్ కానీ దాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి కానీ దాన్ని ఫిట్ దాన్ని ఫిట్ చేయడానికి కూడా కష్టమట.
హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి కష్టమైంది హ్యూమన్ బ్రెయిన్లో అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాల నుంచి నేర్చుకొని ఆయన ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటే సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి ఇప్పుడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి ఒక సిల్వర్ దండం ఇచ్చి ఒక నలుగురు ముగ్గురు ఉన్నారు అందులో.
అవును. హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఇతను ఒకతను వచ్చాడు, చేరాడు.
ఓ ఓకే.
అంటే మొత్తం భారతదేశంలోనే.
అవును.
సో అలాంటి కష్టమైన వేద ప్రక్రియనంతా కూడా బట్టి బట్టి చేసిన వ్యక్తులు ఉన్నారు.
హ్మ్.
ఈ ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మీరేవో కొన్ని ల్యాండ్ మార్కులు ఏంటి, ఏదో ఒక మీరు ఏదో ఒక మంచి కొంచెం మంచి విషయాల కోసం మీ నా ఇది పెట్టుకోండి.
హ్మ్. అవును. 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 హ్మ్.
మీరు దేవుళ్ళు రిలీజియస్ ఇవన్నీ నేను చెప్పను, జనరల్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి కష్టతరమైన ప్రక్రియలు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మన ఇక్కడ కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మనం ఎక్కడో చెప్పుకోకర్లే, వెతికితే గ్రామ గ్రామాల్లో ఉన్నారు.
అవును. హ్మ్. అవును.
ఎంత మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు.
అవును.
వాళ్ళని తీసుకురండి, వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వండి, వాళ్ళకి ఏదైనా లైఫ్ ఇవ్వండి, ఒక ఫుడ్ పెట్టండి, మేము దీనివల్ల వచ్చామని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది మానేసి మనం ఎక్కడ లేనివన్నీ ఏదోదో చేస్తే నేను కొంచెం ట్రిగ్గర్ అయిపోయాను.
కొంచెం.
ఇంకా అక్కడ అక్కడ ట్రిగ్గర్ అయిపోయి నేను డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పా, నేను డిబేట్స్లో కూడా డైరెక్ట్ చెప్పా.
ఆ! ఓకే. ఓకే.
అనవసరంగా బిగ్ బాస్ వల్ల ఇంతవరకు ఉన్న వాళ్ళందరూ బిగ్ బాస్కి వెళ్ళామని, ఇప్పుడు ఆ బిగ్ బాస్కి వెళ్ళామని చెప్పుకుంటే ఫీల్ వస్తుంది కదా ఎవరికన్నా ఫ్యూచర్లో.
అవును. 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 అవును.
ఇంకా ఏ వేస్ట్, నేను బిగ్ బాస్ వల్ల నాకు ఫేమ్ రాలేదండి, ఒరిజినల్గా చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా.
అవును. అవును.
కాకపోతే ఒకటి ఉంది, చిన్న పిల్లడు కూడా గుర్తుపడతాడు దానికి వెళ్తే, ఎందుకంటే చిన్న పిల్లలకి చూసేది బిగ్ బాస్.
హ్మ్. ఆ!
సో చిన్నపిల్లలు చూసినప్పుడు ఎంత జాగ్రత్తగా చేయాలి, స్క్రూట్నీ కానీ ప్రతిదీ వాళ్ళ మీద ప్రభావం పడుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళి లవ్వులు చేసుకోవడం కాదు కదా బిగ్ బాస్ కదా, అంతే కదా, అది కాదు కదా.
హ్మ్. అవును. అవును.
అది పిల్లలంటే ఓహో ఇలాగెళ్తే లోపలికి వెళ్తే మనం ఒకవేళ ఒక ఛాన్స్ వస్తే ఇలా ఇలా ఉండాలన్నమాట అని సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఇంకా అదే పనిగా చూస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఫ్యాన్ బేస్లు అంటే లవ్వులు కొవ్వుల కోసం వెళ్ళట్లేదు ఎవరు, లోపలికి వెళ్తే ఒక సెట్ చేసుకుంటున్నారు, ఒక రిలేషన్స్ పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కాదు బిగ్ బాస్. బిగ్ బాస్ మనస్తత్వాన్ని అంచనా వేసే ఇది ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
నీ మనస్తత్వం ఏంటి, జనాలకు నువ్వేమిస్తున్నావు, ఏమి ఇవ్వగలవు, నీ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా లేదా, అసలు నువ్వు ఏ విధమైన వ్యక్తి, ఎలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో, ఎలాంటి వాళ్ళని ట్రైన్ చేయొచ్చు, ఎలాంటి వాళ్ళని మనస్తత్వాన్ని అంటే నువ్వు అవసరమైతే త్యాగం చేయాలి, నీ జుట్టైనా లేకపోతే నీ దగ్గర ఉన్న ఏదైనా వస్తువైనా, నీకు ఇష్టమైన కాఫీ అయినా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మనసులో వాళ్ళ దగ్గర ఉన్న లోపల ఒక మనిషి బయట ఒక మనిషి ప్రతి మనిషిలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బయటికి తీయడమే కదా, బయట మేకప్ చేసిన దాన్ని లోపల నుంచి బయటికి బద్దలు కొట్టడమే కదా.
అవును. అవును. అవును.
సో దానిలో మంచిగా తీసుకుంటే మంచి ఉంది, వీళ్ళందరూ ఏంటంటే ఎంటర్టైన్మెంట్గా తీసుకుని ఎంటర్టైన్మెంట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఇవ్వండి, కానీ అలా అని చెప్పి వేరే విధంగా ఎంటర్టైన్మెంట్లు వేరే విధంగా ఇస్తే పిల్లలు చెడిపోతారుగా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ప్రతి పిల్లవాడు కూడా బయటగా మీరు బిగ్ బాస్ వచ్చారు కదా మేడం అంటారు నన్ను, అంటే వాళ్ళు చూశారు.
హ్మ్. హ్మ్. చూస్తారు. అవును. ప్రతి ఒక్కరు చూస్తారు.
సో నాకు వచ్చిన ఫేమ్ ఏమని ఉందంటే ముందు నుంచి కరాటే కళ్యాణ్ కరాటే కళ్యాణే, ఇప్పటికీ Bigg Boss Kalyan, Bigg Boss participant అని కొంతమంది తెలుసు.
హ్మ్. అవును.
ఫోర్ అని. ఆల్రెడీ ఫోర్ అయిపోయి కూడా ఐదు ఐదు సీజన్లు అయిపోయాయి.
అవును.
కాబట్టి ఇప్పుడు ఫోర్ అయిపోయిన తర్వాత ఇంత ఇన్ని సీజన్ల తర్వాత నేను అందరికీ గుర్తుండొచ్చు, గుర్తు లేకపోవచ్చు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
బట్ Bigg Boss అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, దాన్ని మంచిగా యూజ్ చేయాలన్నదే నా కాన్సెప్ట్.